హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం అలాగే 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చారండి. ఆయన చెప్పినట్టుగానే 50 సంవత్సరాల పెన్షన్స్ కోసం దరఖాస్తులు అయితే ఓపెన్ చేస్తున్నామని చెప్పి చెప్పారనమాట. మరి మనకి ఎప్పటి నుంచి దరఖాస్తులు అనేవి ఓపెన్ చేస్తారు, మరి ఏ విధంగా మనం అప్లై చేసుకోవాలి, ఏ నెలలో మరి మనకి ఈ డబ్బులు అనేవి మనకు వస్తాయన్న విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. దీంతో పాటుగా కూడా మరి యొక్క సదరం సర్టిఫికేట్లు స్లాట్లు కూడా మనకి 4 నెలల నుంచి కూడా నిలిపివేయడం జరిగిందండి. ఇప్పుడు మరి ఈ సదరం సర్టిఫికేట్లు ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి ఈ నెలలో మరి మనకు ఒకేసారి 90 స్లాట్లు అయితే బుక్ చేసుకోవడానికి రెడీ కూడా అయ్యిందని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజా సమాచారాన్ని తీసుకొచ్చిందండి. మరి మనకి సదరం సర్టిఫికేట్ ఉంటే వికలాంగులంతా కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు తప్పకుండా అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోండి. అంటే మనకి మొన్నటి వరకు సదరం సర్టిఫికేట్స్ అనేవి ఆపివేశారు కాబట్టి ఇప్పుడు ఆ సదరం సర్టిఫికేట్లు మనం తీసుకోవడానికి స్లాట్స్ అనేవి ఓపెన్ అయ్యాయి కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా వికలాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కనుక తప్పకుండా సదరం సర్టిఫికేట్ ఉండాలి. దీంతోపాటుగా 50 ఏళ్ల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ అనేది మంజూరు కాబోతుందన్నమాట. మరి దయచేసి వీటికి సంబంధించి మనం ఎలా అప్లై చేసుకోవాలనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు అలా అయితేనే వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ అర్థమవుతాయి. దీంతో పాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్టయితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ బటన్ మీద క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దానిపైన క్లిక్ చేసి దాన్ని ఆన్లో పెట్టుకుని ఉంచుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని మీరు షేర్ చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మీ ద్వారా మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరింత మంది దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ అనేది వారు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. వీడియో చూసిన వారు కూడా ఈ యొక్క కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడం జరుగుతుంది కాబట్టి వీడియోని తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి. మరి లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారండి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్స్ కోసం. మరి మనకి గత ప్రభుత్వం నుంచి కూడా కొత్త పెన్షన్స్ అనేవి ఇవ్వలేదు. మరి కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం వచ్చి 10 నెలలు అయిపోయింది, ఇంకా కొత్త పెన్షన్స్ రాలేదని చెప్పి చాలామంది కూడా ఎదురు చూస్తున్నారండి. అర్హత ఉండి పెన్షన్స్ రాక చాలామంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇదంతా గమనించినటువంటి మన ఏపీ ప్రభుత్వం మరి ఈ యొక్క కొత్త పెన్షన్కి సంబంధించి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. అయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు అర్హత ఉన్నటువంటి పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే భారీ శుభవార్తనైతే తీసుకురావడం అయితే జరిగిందండి. ముందుగా ఎన్నికల మేనిఫెస్టోలో చాలా ప్రధానమైనటువంటి హామీలు ఇచ్చారు. అంటే 50 సంవత్సరంలకే ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము పెన్షన్ అందజేస్తాము అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి ఈ పెన్షన్ అందిస్తామని ఆయన చెప్పడంతో మనకు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి ఇక్కడ గతంలో కనుక మనం చూసుకుంటే ఆయన బీసీ కులాలకు సంబంధించి మాత్రమే 50 ఏళ్ల పెన్షన్ అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పినటువంటి సంగతి కూడా తెలిసిందే. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో అంటే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు చెందిన వారు ఎవరో ఉన్నారో వారికి కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. మరి వీరు కూడా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్స్ అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పెన్షన్ మీకు రావాలంటే ఏ ప్రూఫ్స్ అనేవి మీకు ఉండాలని ఒకసారి చూసుకుంటే మీకు ముఖ్యంగా 50 ఏళ్ళు నిండి ఉండాలన్నమాట. ఈ విధంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు అందరికీ కూడా ఖచ్చితంగా ఈ యొక్క ఆధార్ కార్డు ప్రామాణికంగా తీసుకుంటారు. అంటే ఆధార్ కార్డులో మీ యొక్క వయసు 49 సంవత్సరాలు ఉన్న మరొక సంవత్సరం పెంచుకుంటే 50 ఏళ్ళు అయిపోతే మాకు పెన్షన్ వస్తుంది అనుకుంటారేమో. మరి ఎలాంటి మార్పులు చేస్తే కనుక మీకు పెన్షన్, ఇలాంటి మార్పులు కనుక మీరు చేస్తే కనుక ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టించినట్టే అండి. అలా చేస్తే మీకు ఖచ్చితంగా పెన్షన్ అనేది రాదు. ఒకవేళ మీకు నిజంగా ఇప్పుడు ఇలా మీరు తప్పుడుగా చేసుకుని తర్వాత నిజంగా ఎలిజిబిలిటీ అయ్యి మళ్ళీ అప్లై చేసుకున్న అప్పుడు కూడా పెన్షన్ అనేది ఇవ్వరనమాట. కాబట్టి రేషన్ కార్డులో ఎవరికైతే ఖచ్చితంగా 50 సంవత్సరంలో నిండి ఉంటాయో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలకు సంబంధించిన వారు మాత్రము ఈ 50 ఏళ్ళ పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవచ్చండి. మే నెల నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ని పంపిణీ అనేది ప్రారంభిస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగిందండి. ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీకు రేషన్ కార్డు కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు కూడా తప్పనిసరిగా ఉండాలండి. కరెంటు బిల్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఆధార్ అప్డేట్ హిస్టరీని కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఇవన్నీ కూడా మీరు దగ్గర పెట్టుకుంటే 50 సంవత్సరాల పెన్షన్స్కు మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దయచేసి 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇక్కడ మీరు ఈ పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చండి. మరి 50 సంవత్సరాల పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారికి అప్లై చేసుకోవడానికి ఇది చాలా మంచి అవకాశం. ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఈ పెన్షన్ల కోసం కూడా కొన్ని వేల కోట్ల రూపాయలు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అయితే జరిగిందండి. మరి మే అంటే ఈ నెలలోనే మనకు అవకాశం ఇస్తామని చెప్పారు కాబట్టి తాజాగా మే నెలలో మీరు అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ పెన్షన్ అనేది మంజూరు చేస్తామని చెప్పారు. మరి దీంతో పాటుగా మనకు వికలాంగుల పెన్షన్ తనిఖీలో భాగంగా 4 నెలల పాటుగా కూడా సదరం స్లాట్ అనేది నిలిపివేశారు. అంటే సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకుంటే సదరం సర్టిఫికేట్ వస్తే మనకి పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మాత్రం సదరం స్లాట్ అనేది అప్పట్లో నిలిపివేయడం జరిగింది కాబట్టి 4 నెలల తర్వాత ఇప్పుడు మళ్ళీ కూడా సదరం స్లాట్ అనేది ఓపెన్ అయిందండి. దాదాపుగా 90% స్లాట్లు అన్నీ కూడా బుక్ అయిపోయాయి అని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి 90% స్లాట్లు మనకి బుక్ అయిపోయాయని ఎవరైనా ఇంకా దివ్యాంగులు ఉంటే ఇంకా 10% స్లాట్లు ఉన్నాయి కాబట్టి ఎవరైనా సరే సదరం సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే మీరు వెంటనే యొక్క సదరం సర్టిఫికేట్ కోసం అప్లై చేసుకోండి. మరి సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకుంటే మీరు 2 రకాల పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకటి దివ్యాంగుల కేటగిరీలో 6,000 రూపాయల పెన్షను, ఇంకొకటి 15,000 రూపాయల పెన్షను. 40% నుంచి 80% లోపు మీకు పర్సంటేజ్ ఉంటే కనుక 6,000 రూపాయలు వస్తాయండి పెన్షన్. అదే 80% పైబడి ఉంటే కనుక మీకు 15,000 రూపాయల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. ఈ పెన్షన్కి మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా సదరం స్లాట్ బుక్ చేసుకుని ఈ యొక్క సదరం సర్టిఫికేట్ అనేది మీరు డాక్టర్ చేత పూర్తి పరీక్షలు చేయించుకున్న తర్వాత తీసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సదరం స్లాట్లు ఓపెన్ అయ్యాయి కాబట్టి మీరు సదరం సర్టిఫికేట్ మీరు అప్లై చేసుకుంటే మీకు జారీ చేయడం అయితే జరుగుతుందండి. 40% కంటే తక్కువ సదరం సర్టిఫికేట్కి మీకు వచ్చినా కూడా మీకు ఆ పెన్షన్ పొందే అవకాశం అయితే ఉండదన్నమాట. మీకు పెన్షన్కి అప్లై చేసుకునే అవకాశం ఉండదు. కాబట్టి పెన్షన్ తీసుకుంటున్నట్టు వారు కూడా, అలాగే కొత్త సదరం సర్టిఫికేట్కి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్న వారు కూడా మరి ఇప్పుడు ఏప్రిల్ నెలలో సదరం స్లాట్లు అనేవి ఓపెన్ చేశారు కాబట్టి మీరు సదరం సర్టిఫికేట్ పొందితే మీకు మే నెల నుంచి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం వస్తుంది. మే నెలలో మనకు కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం తాజాగా ప్రకటన అయితే తీసుకొచ్చిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా పక్కాగా ఈ యొక్క పెన్షన్ల విషయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా సిద్ధంగా ఉన్నారండి. చాలా క్లారిటీగా ఉన్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్లు కూడా పెంచడం అయితే జరిగిందండి. భారీగా పెంచారు. మరి పెంచి లబ్ధిదారులకైతే అందిస్తూ ఉన్నారండి. మరి ఇప్పుడు కూడా ఆయన ఇదే విధంగా లబ్ధిదారులకు ఏ విధంగా లబ్ధిదారులకు పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు, అలాగే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా మరి ఆయన గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. 50 ఏళ్ల పెన్షన్స్కి అప్లై చేసుకోవచ్చు. అలాగే సదరం సర్టిఫికేట్ మీ దగ్గర పెట్టుకుని దివ్యాంగుల పెన్షన్స్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి దీంతో పాటుగా మనకు వితంతు పెన్షన్స్, అలాగే వృద్ధాప్య పెన్షన్లు వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వబోతున్నారండి. మరి 60 ఏళ్లకు వృద్ధాప్య పెన్షన్ వస్తే ఎవరైనా సరే భర్త చనిపోయేటువంటి స్త్రీలు ఉంటే వారికి వితంతు పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చండి. దీంతోపాటు ఒంటరి మహిళలు సర్టిఫికేట్ ద్వారా మీరు యొక్క ఒంటరి మహిళల పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. అలాగే మనకి నేతన్నల పెన్షన్స్ కానీ, డప్పు కళాకారులు, చర్మ కళాకారుల పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ పెన్షన్లకి అయితే మీరు అప్లై చేసుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. దాని ప్రకారం మీరు యొక్క పెన్షన్స్కి అర్హత ఉన్నట్లయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దివ్యాంగులు అంటే వికలాంగుల పెన్షన్స్లో భాగంగా తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయండి. మరి వికలాంగుల పెన్షన్స్ తనిఖీలలో చాలామంది పెన్షన్ అయితే కోల్పోతూ ఉన్నారు. అంటే ఎవరికైతే సదరం సర్టిఫికెట్ల పర్సంటేజ్ అనేది తక్కువ ఉందో వారందరికీ కూడా పూర్తిగా పెన్షన్ అనేది రద్దయిపోతుందండి. 40% కంటే తక్కువ వస్తే ఈ రీవెరిఫికేషన్లో మళ్ళీ లేదనమాట. మరి మనకి 50% కంటే ఎక్కువ ఉంటే 15,000 రూపాయలు పెన్షన్ వస్తుందండి. ఎవరైతే కనుక ఈ బోగస్ పెన్షన్స్ తీసుకుంటున్నారో బోగస్ పెన్షన్స్ ఏరివేత కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం అనేది చాలా సీరియస్గా పకడ్బందీగా చేస్తూ ఉందన్నమాట. మీకు ఎవరికైతే 40% పైన ఉంటే వారికి మాత్రమే ఇది 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అయితే చాలా క్లారిటీగా ఉండాలండి. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉందన్నమాట. మరి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా మీకు పెన్షన్ అందించడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఆయన జారీ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్స్ కోసం అప్లై చేసుకోవడం కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో కొన్ని లక్షల మంది వరకు ఉన్నారండి. మీరంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పెన్షన్స్కి అప్లై చేసుకోండి. మరి పెన్షన్స్కి అప్లై చేసుకోవడానికి నేను చెప్పినటువంటి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధంగా ఉంచుకొని మీరు పెన్షన్స్కి అప్లై చేసుకుంటే చక్కగా మీకు పెన్షన్ అనేది ఎలాంటి ఇబ్బంది లేకుండా వస్తుందన్నమాట. పెన్షన్లు అన్నీ కూడా మే నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తాము, మే నెల నుంచి కూడా కొత్త పెన్షన్స్ పంపిణీ కూడా ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి 50 ఏళ్ల పెన్షన్స్తో పాటు వృద్ధాప్య పింఛను, వితంతు, ఒంటరి మహిళల పెన్షన్స్ ఇలా ఈ విధంగా చూసుకుంటే దాదాపు 25 కేటగిరీల పెన్షన్స్ మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అందివ్వడానికి సిద్ధంగా ఉందండి. మీరు పెన్షన్స్ తీసుకోవడానికి ఈ విధంగా అప్లై చేసుకున్నట్లయితే కనుక మీకు పెన్షన్ అనేది తప్పకుండా వస్తుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు కూడా ఒకే ఇంట్లో 2 పెన్షన్స్లు అంటే ఒకే కార్డు మీద 2 పెన్షన్స్లు ఇవ్వట్లేదండి. అంటే ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ లేదా ఒక వితంతు పెన్షన్ ఉంటే మరి ఒక వికలాంగ పెన్షన్ అయితే ఇస్తూ ఉన్నారు. అలా కాకుండా 2 వృద్ధాప్య పెన్షన్లు, 2 వితంతు పెన్షన్లు, 2 వికలాంగ పెన్షన్స్ ఇవ్వాలా వద్దా అన్న దానిపైన చర్చలు అయితే జరుగుతున్నాయి. దీనికి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి AP లో పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో 50 సంవత్సరాల పెన్షన్స్, వికలాంగ పెన్షన్స్, అలాగే వృద్ధాప్య పెన్షన్స్ వారందరికీ కూడా మరి మనకి ఏప్రిల్ చివరికల్లా మనకి కొత్త దరఖాస్తులు అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇలా మీరు అప్లై చేసుకున్న తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసి మరి మీకు మే 1 నుంచి కూడా అందరికీ అయితే ఎలా పెన్షన్ ఇస్తున్నారో అదేవిధంగా మీకు కూడా పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాటి వీడియో. డ్రెస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.